అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం శివుని త్రిశూలం గురించి తెలుసుకుంటున్నాం. ఇది శివుని మహాత్రిశూలము. శైవ సాంప్రదాయం ప్రకారం త్రిశూలం హిందూ పురాణాలలో అత్యంత శక్తివంతమైన ఆయుధము, తుప్పు పట్టలేనిది మరియు శివుడు పార్వతిని మినహాయించి దేనినైనా నాశనం చేయగలదు. శంకరుడు ఎంచుకున్న ఈ ఆయుధము త్రిశూలము. శివుని ఒక చేతిలో త్రిశూలం ఉంటుంది. త్రిశూలంలో ఉండే మూడు వాడి అయిన మొనలు ఉంటాయి. అవి ఏమిటనగా కోరిక, చర్య, జ్ఞానం అనే మూడు శక్తులను సూచిస్తాయి. త్రిశూలం లేదా త్రిశూల అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో మూడు శూలాల కలయిక ఈటె అంటారు. ఈ ఈటె అనేది త్రిశూల ఈటె. ఇది శివుని చిహ్నము. ఈ ఆయుధము సామ్రాజ్యాన్ని మరియు అతీంద్రియ వాస్తవిక యొక్క ఎదురులేని శక్తిని సూచిస్తుంది. త్రిశూలంలోని మూడు భాగములు శివుని యొక్క మూడు కోణాలను సూచిస్తాయి: సృష్టికర్త, సంరక్షకుడు, నాశనం చేయువాడు. అలాగే మూడు స్త్రీ శక్తులు అంటే మహాశక్తి దుర్గాదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఇంకా త్రిశూల స్త్రీ మరియు త్రిశూలం పురుషుడు స్వరూపం కూడా ఉంటాయి. ఈ త్రిశూలం అనేది రుద్రుడు కాళిగా మారినప్పుడు స్త్రీ త్రిశూలము, రుద్రుడిగా ఉంటే పురుష త్రిశూలము. చిత్తం, చర్య, జ్ఞానం మరియు భూత, వర్తమాన మరియు భవిష్యత్ అని కూడా ఈ త్రిశూలంలోని మూడు మొనలే అని చెప్తారు. ఈ మూడు గుణాలు శివుని ఆయుధంగా చూసినప్పుడు త్రిశూలం మూడు ప్రపంచాలను నాశనం చేస్తుందని చెప్పబడింది. అంటే ఒకటి భౌతిక ప్రపంచం, రెండు పూర్వీకుల ప్రపంచం అంటే గతం నుండి మనం నేర్చుకున్న సంస్కృతిని సూచిస్తుంది, మరియు మూడవది మనస్సు యొక్క ప్రపంచం. మూడు లోకాలను శివుడు ద్వంద్వరహిత అస్తిత్వంగా నాశనం చేస్తాడు. భయంకరమైన దుర్గాదేవత కూడా తన ఏడు చేతులలో ఒక చేతిలో త్రిశూలాన్ని ధరించి ఉంటుంది. మానవ శరీరంలో త్రిశూలం మూడు ప్రధాన నాడులుగా పనిచేస్తుంది. దీని అర్థం ఏమిటంటే ఇడ, పింగళ మరియు సుషుమ్నా నాడులకు శక్తివాహకంగా నుదురు వద్ద కలిసే ప్రదేశాన్ని కూడా సూచిస్తుంది. సుషుమ్నా మధ్య భాగం ఏడవ చక్రం లేదా శక్తి కేంద్రం వరకు కొనసాగుతుంది, నుదురు వద్ద ముగుస్తుంది. అందుకే మనం నుదుటిన బొట్టును ధరించాలి. అక్కడ ఆరవ చక్రం ఉంది. త్రిశూలం యొక్క కేంద్ర బిందువు సుషుమ్నాను సూచిస్తుంది. అందుకే ఇది ఇడ మరియు పింగళాలను సూచిస్తూ మిగిలిన రెండింటి కంటే పొడవుగా ఉంటుంది. శివపురాణం ప్రకారం శివుడు స్వయంభూ, స్వయం సృష్టి, తన సంకల్పాల వల్ల పుట్టినవాడు. అతను సృష్టి ప్రారంభం నుంచి త్రిశూలాన్ని ధరించాడని వర్ణించబడింది. విష్ణు పురాణం ప్రకారం సూర్యదేవుడు దివ్య వాస్తుశిల్పి అయిన విశ్వకర్మ కుమార్తె సంజ్ఞాదేవిని వివాహం చేసుకున్నాడు. అతని ప్రకాశాన్ని తట్టుకోలేక సంజ్ఞాదేవి ఈ సమస్యను తన తండ్రి వద్దకు తీసుకువెళ్ళింది.
అతను తన శక్తిని ముందరి తీవ్రతలో 8వ వంతుకు తగ్గించి శివునికి త్రిశూలాన్ని, విష్ణువుకి సుదర్శన చక్రాన్ని, కుబేరుని కోసం పల్లకిని, కార్తికేయుడి కోసం వేలాయుధాన్ని మరియు దేవతల యొక్క అన్ని ఇతర ఆయుధాలను సృష్టించడానికి విశ్వకర్మ ఉపయోగించిన జ్వలించే శక్తి భూమి వైపుకి దిగింది. దేవి భాగవత పురాణం ప్రకారం దుర్గాదేవి తన చేతులలో మరియు తన ఆయుధాల మధ్య, ఇతర ఆయుధాలు మరియు లక్షణాల మధ్య త్రిశూలాన్ని కలిగి ఉంటుంది. శివ మరియు విష్ణువుల నుండి దివ్య ఆయుధాలుగా వరంగా పొందింది. ఇప్పటి వరకు త్రిశూలం లాంటి ఆయుధం గురించి ఏ ఒక్క శాస్త్రవేత్త కనుక్కోలేకపోయాడు. త్రిశూలంలో ఉండే శక్తి ఏమిటి అని ఎవరికీ ఊహ కూడా లేదు. త్రిశూలానికి భూమిని మాత్రమే కాదు, సృష్టిని మొత్తం నాశనం చేసే శక్తి, మళ్ళీ తిరిగి యథావిధిగా చేయగల శక్తి కూడా ఉంది. ఈ శక్తి ఏంటి అనేది, ఏ రసాయనంతో పనిచేస్తుంది అనేది ప్రశ్నలాగే మిగిలిపోయింది. ఓం నమః శివాయ. వచ్చే వీడియోలో మరో అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.